మీరు ఆన్లైన్లో ఎక్కువగా కొనుగోళ్లు చేస్తారా? ఈ కామర్స్ యాప్లలో మీ క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ వివరాలను సేవ్ చేసుకున్నారా? డెబిట్, క్రెడిట్ కార్డ్ ఫోటోలను గాలరీలో పెట్టుకున్నారా? అయితే మీరు జాగ్రత్త పడాల్సిందే. ఏపీకే ఫైల్తో ఫోన్లోకి చొరబడుతున్న నేరగాళ్లు కార్డ్ వివరాలతో తేలిగ్గా డబ్బు కొట్టేస్తున్నారు. మాల్వేర్, ఎనీడెస్క్ యాప్లతో ఫోన్లను పూర్తిగా అధీనంలోకి తీసుకున్నాక యాప్లలో నమోదైన బ్యాంక్ ఖాతా వివరాలతో నేరగాళ్ల పని సులువుగా మారుతుంది. యాప్, వెబ్సైట్ ఏదైనా ఎట్టి పరిస్థితుల్లోనూ డెబిట్, క్రెడిట్ కార్డుల నెంబర్లు సేవ్ లేదా రికార్డు అవ్వకుండా జాగ్రత్త పడాలి. వాట్సాప్లో మీడియా ఆటో డౌన్లోడ్ ఆప్షన్ను తొలగించాలి. తెలియని నెంబర్ల నుండి వచ్చే లింకులు, ఫైళ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ క్లిక్ చేయవద్దు. ఏపీకే ఫైల్ తీక్షణంగా గమనిస్తే ఫైల్ పేరులో డాట్ తరువాత ఏపీకే అని ఉంటుంది. వాటిని క్లిక్ చేశారో మీ ఖాతా ఖాళీ. మీ యాప్స్లను తప్పనిసరిగా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ల నుండి మాత్రమే డౌన్లోడ్ చేసుకోండి. మీ అప్రమత్తతే మీకు రక్ష. మీ రాచకొండ పోలీస్.